అందరికీ నమస్కారం. శనిగ్రహ బాధ నుండి తప్పించుకోవటానికి, శుభాలు కలగటానికి ఈ స్తోత్రాలను పఠించండి. అన్నీ తొలగిపోయి శుభాలు కలుగుతాయని చెప్తున్నారు పెద్దలు, జ్యోతిష్కులు. ముందుగా శనిగ్రహ పంచరత్న స్తోత్రం, తదుపరి దశరథకృత శని స్తోత్రం. ఓం శనిగ్రహ పంచరత్న స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ శాంతాయ సర్వాభీష్టప్రదాయినే శరణ్యాయ వరేణ్యాయ సర్వేశాయ నమో నమః. స్తుత్యాయ స్తోత్రగమ్యాయ భక్తివశ్యాయ భానవే భానుపుత్రాయ భవ్యాయ పావనాయ నమో నమః. ధనుర్మండల సంస్థాయ ధనదాయ ధనుష్మతే తనుప్రకాశదేహాయ తామసాయ నమో నమః. జ్వాలోర్ధమకుటాభాసం నీలగృధ్రరథావహం చతుర్భుజం దేవం తం శనిం ప్రణమామ్యహం. ఓం కాలరూపాయ విద్మహే వారాధిపాయ ధీమహి తన్నః శనిః ప్రచోదయాత్. ఓం నమో నమః నమో నమః నమో నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ, ఓం నమో శ్రీ శనేశ్వరాయ నమో నమః నమో నమః నమో నమః. సర్వుల కష్టాలను బాపి చల్లగా చూడండి ఇద్దరును. నమో నమః నమో నమః నమో నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ నమో నమః నమో నమః నమో శ్రీ సూర్యనారాయణాయ నమో నమః నమో నమః. ఓం నమో శ్రీ శనేశ్వరాయ నమో నమః నమో నమః. శని స్తోత్రం దశరథ కృతం. నమః కృష్ణాయ నీలాయ శిఖిఖండ నిభాయ చ నమో నీలమధూకాయ నీలోత్పల నిభాయ చ నమో నిర్మాంసదేహాయ దీర్ఘశ్రుతిజటాయ చ నమో విశాలనేత్రాయ శుష్కోదర భయానక నమః పౌరుషగాత్రాయ స్థూలరోమాయ తే నమః. నమో నిత్యం క్షుధార్తాయ నిత్యతృప్తాయ తే నమః. నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాళినే నమో దీర్ఘాయ శుష్కాయ కాలద్రంష్ట నమోస్తుతే. నమస్తే ఘోరరూపాయ దుర్నిరీక్షాయ తే నమః. నమస్తే సర్వభక్షాయ వలీముఖ నమోస్తుతే. సూర్యపుత్ర నమస్తేస్తు భాస్వరో భయదాయినే అధో దృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మందగతే తుభ్యం నిష్ప్రభాయ నమో నమః. తపసా జ్ఞానదేహాయ నిత్యయోగరతాయ చ జ్ఞానచక్షుర్నమస్తేస్తు కాశ్యపాత్మజసూనవే. తుష్టో దదాసి రాజ్యం త్వం క్రుద్ధో హారసి తత్క్షణాత్.
దేవాసుర మనుష్యాచ్చ సిద్ధ విద్యాధరోరగాః త్వయావలోకితాः సారే దైన్యమాసు వ్రజంతి తే. బ్రహ్మశక్రోయమశ్చైవ మునయః సప్తతారకాः రాజ్యభ్రష్టాः పతంతీహ తవ దృష్ట్యావలోకితः. త్వయావలోకితాస్తేపి నాశం యాంతి సమూలతః. ప్రసాదం కురు మే సౌరే పరిణత్వా హి త్వమర్ధితః. నమో నమః, నమో నమః, నమో నమః. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను, మీ కుసుమ.